నమస్కారం జగనాన్న మూడు వేల రూపాయల పెన్షన్ పెంచి మీ చేతుల మీదుగా మాకు అందించడానికి కాకినాడ విచ్చేసినందుకు మా పెన్షనర్లు అందరి తరఫున మీకు స్వాగతం సుస్వాగతం అన్నా అన్న నా పేరు కృష్ణవేణన్న మా ఆయన గారి పేరు గోక విజయ్ కుమార్ అన్న నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారన్నా అయితే ఆయన ఉన్నప్పుడు మమ్మల్ని ఎంతో సంతోషంగా చూసుకునేవారన్నా రెండు వేల ఇరవై ఒకటిలో సెకండ్ వేవ్లో ఆయన కరోనా వచ్చిందన్న కరోనా కారణంగా పదిహేను రోజులు ఆయన హాస్పిటల్లో ఉన్నారన్నా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆయనకు జరిగిన ఖర్చు అంతా మీరే భరించారన్నా అయితే పదిహేను రోజుల తర్వాత మా దురదృష్టి ఆయన చనిపోయారన్నా ఆ సమయంలో కుటుంబ పెద్దను కోల్పోయి నేను చాలా నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయానన్నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి నేను ఎలా బ్రతకాలనే స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు మీ వాలంటీర్ వచ్చి నాకు వితంత ఫెన్షన్ దరఖాస్తు చేసిందన్నా దరఖాస్తు చేసిన మరుసటి నెలలోనే నాకు పెన్షన్ శాంక్షన్ అయిందన్నా ఒకటవ తయారీకు ఉదయాన్నే తను తీసుకొచ్చి రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ నా చేతికి ఇచ్చినప్పుడు నాకు ఎంతో ధైర్యం వచ్చిందన్నా ఆ రోజు నేను బ్రతకగలనే ధైర్యం నాకు వచ్చిందన్నా ఆ రోజు పెన్షన్ రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని ఇంటికి నెలకి సరిపడా నిత్యావసర వస్తువులు కొనుక్కున్నానన్నా అలాగే ఈ రోజు మూడు వేల రూపాయలు ప్రకటించి మాట తప్పను మణం తిప్పనన్న మాటను నిలబెట్టమన్నా అలాగే పాదయాత్రలో కూడా నేనున్నాను నేను విన్నానన్నామన్నా ప్రజల కష్టాలు విన్నావన్నా నేను ఉన్నానని నిరూపించుకున్నావన్నా నీకు ధన్యవాదాలన్నా అలాగే కరోనా సమయంలో యాభై వేల రూపాయలు నష్టపరిహారం ప్రకటించవన్నా ఆ యాభై వేల రూపాయలు కూడా నాకు అందిందన్నా దాంతో నేను చిన్న రైస్ షాప్ పెట్టుకున్నానన్నా దాని ద్వారా వచ్చే లాభాల్లో మీ స్ఫూర్తితోనే నాలా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి సహాయం చేయడానికి నేను ఉపయోగిస్తున్నా ఇది కేవలం మిమ్మల్నే స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ పని చేస్తున్నానని నేను తెలియజేస్తున్నానన్నా అంతేకాకుండా మా పెద్ద అబ్బాయికి విద్య దీవెన వసతి దీవెన మా చిన్నబ్బాయికి అమ్మఒడి నాకైతే వైఎస్ఆర్ ఆసరా సున్నా వడ్డీ పథకం ద్వారా సుమారు లక్ష డెబ్బై వేల రూపాయలు నేను లబ్ధి పొందుతున్నానన్నా అదే కాకుండా మా అత్తగారు కూడా వృద్ధాప్య పెన్షన్ అందుకుంటున్నారన్నా పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు చేయత అందుకుంటున్నారన్నా వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఆసరా పథకం ద్వారా అందుకుంటున్నారన్నా మీరు చేసిన ఈ మేలుకి ఆవిడ మా మీద ఆధారపడక బతున్నా సహాయపడుతుందన్నా అలాగే చీకటిలో ఉన్న ఎంతో మంది జీవితాల్లో మీ నవరత్నాలు పథకాల ద్వారా వెలుగులు నింపుతున్నారన్నా మీకు మా ధన్యవాదాలన్నా అన్నా కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాల నుండి తొలగించమని ఆ దేవుడిని మేము ప్రార్థిస్తామన్నా ఆ దేవుడే మీ రూపాల్లో ఉండి మా కష్టాలన్నీ అన్ని తీరుస్తున్నారన్నా ఇంత మంచి సుపరిపాలన చేస్తున్న మీరే మాకు ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అబ్బా తాతలు అక్క జలేమల జీవితాల్లో వెలుగులు నింపుతూ ఆత్మస్థైర్యం పెంచుతూ బాసిటగా నిలుస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తమ అమూల్యమైన సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం